హలో హాయ్ అండి, welcome to my channel Hasini vlogs. చాలా రోజుల తర్వాత వీడియో అయితే పెడుతున్నానండి. వీడియోస్ అయితే ఆల్రెడీ తీసుకున్నాను, కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి మాత్రం కుదరలేదు. అందుకే కొంచెం వీడియోస్ అనేది లేట్గా పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడ నుంచి డైలీ వస్తుంటాయిలేండి, ఎందుకంటే పెళ్లి పనుల్లో ఉన్నాం కదా. అది కాక వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే కొంచెం టైం పడుతుంది కదా, పక్కన ఎవరు ఉండకూడదు, పిల్లల అరుపులు కానీ అలా. ఇంకా పెళ్ళిళ్ళు అంటే ఇంట్లో ఎలా ఉంటుంది తెలుసు కదా, ఇంకా కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి టైం కుదరడం లేదనేసి మళ్ళీ నేను ఇంటికి వచ్చే వరకు, మైసూర్ వచ్చే వరకు వీడియో అనేది పోస్ట్ చేయలేదు. అలా పోస్ట్ చేసిన వీడియో అయితే సరిగా రాదు కదా అనేసి. ఇంక ఇది వచ్చేసి ఫస్ట్ రోజు అండి. పెళ్ళి అంటే పెళ్లి పత్రికలు కుట్టించిన తర్వాత దేవుడి దగ్గర పెడతాం కదండి, మా ఇంటి దేవుడి దగ్గర. అక్కడికైతే వచ్చాము, మునేశ్వర గుడికి అయితే వచ్చామండి. నేను వీళ్ళకి తెలియకుండా వీడియో అయితే తీస్తున్నానని వాళ్ళైతే చూస్తున్నారు. ఫస్ట్ వచ్చేసి మేము అక్కడే పొంగళ్ళు చేసుకోవాలండి. ఇంటి దగ్గర చేసుకునే పాటైతే ఇంటి దగ్గర చేసుకోము, గంగమ్మ గుడికి మాత్రం ఇంటి దగ్గర అయితే చేసుకుని వస్తాం. కానీ మునేశ్వరుడికి మాత్రం అక్కడే పక్కన ఉంటాయండి పొయ్యిలు, అక్కడైతే చేసుకుంటాము. అంతలోపు ఇంకా ఎవరో చేసుకుంటున్నారు. నార్మల్గా అయితే ఇక్కడ ఫుల్ జనాలు అయితే ఉంటారండి. ఓన్లీ సండే మాత్రమే పెడుతుంటారు, మిగతా టైంలో ఏం పెట్టరు. అదే మాకు ఎదురుగా ఉంది కదండి, అక్కడే చేస్తాము. ఎవరో ఒకరు పెడుతూ ఉంటారు. చాలా కట్టించారు. ఇంతకుముందు మా పెళ్ళైన కొత్తలో అయితే ఇన్ని అయితే అసలు లేవు, ఈ మధ్యలో అయితే ఎక్కువ వచ్చేసాయి. మా ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడే స్టాప్ పెడతామండి, ఎదురుగానే పెడతాము. ఇంకెవరో పెట్టేసి వెళ్ళిపోయారు, జనాలు అయితే లేరు. అప్పటికి మేము కొంచెం ముందే వచ్చేసాం కాబట్టి ఎవరైతే లేరు. ఇంకా గుడి అయితే చుట్టేసాము. చుట్టేసి ఇంకైతే స్టార్ట్ చేయాలి. ఇంకా 2 పొంగళ్ళు అయితే చేస్తామండి. ఒకటి అమ్మవారికి, అదేదో పక్కనే చీర పెడతారు, నాకు కూడా అది సరిగా తెలియదు వాటి గురించి. ఇంకా ఇక్కడ పొయ్యి దగ్గర నీళ్ళు చల్లేసి ఇక్కడైతే పెట్టుకోవాలి. మామూలుగా వారాలలో కొంచెం స్పెషల్ డేస్ ఉంటాయి కదా, అక్కడైతే ఫుల్ జనాలు అయితే ఉంటారు. పర్లేదు ఇప్పుడైతే లేరు. మేము ఏ ఫంక్షన్ చేసినా ఫస్ట్ మునేశ్వరికి పొంగల్ పెట్టుకున్న తర్వాతే చేసుకుంటాము, ఎందుకంటే ఇంటి దేవుడు కదా, ఫస్ట్ అక్కడైతే చేసుకున్న తర్వాతే చేసుకుంటాము. ఇక్కడ వచ్చేసి మా అత్త అయితే పొయ్యి ముట్టిస్తుందండి. ఒక సైడ్ అమ్మవారికి, ఒక సైడు మునేశ్వరికి ప్రసాదం అయితే సపరేట్ సపరేట్ అయితే వండుతుంది, అంటే బెల్లం అన్నము. ఇంకా మేము ఆమెకి ఏం కావాలో అన్నీ అందిస్తున్నాము. అయితే ఎవరెవరు రాలేదండి, మా అత్త, మా చిన్నత్త, మా అక్క వాళ్ళు మేమే వచ్చాము. ఇంకెవరు అయితే రాలేదు, పిల్లలు కూడా ఎవరిని తీసుకురాలేదు. ఇంకా వాళ్ళని తీసుకుని వచ్చేపాటైతే ఇంకా లేట్ అవుతుంది అనేసి ఇంకా మేము మాత్రమే వచ్చేసాము. ఇంకా ఇక్కడ నుంచి పెళ్లి పనులు అయితే స్టార్ట్ అవుతాయి. ఇంకా పొంగల్ అయిపోయిన తర్వాత ఇంకా మనం గంగమ్మ గుడి దగ్గర కొండపైన పత్రిక అయితే పంపివ్వచ్చు. ఫస్ట్ ఇంటి దేవుడికి ముక్కాలి కాబట్టి ఫస్ట్ ఇంటి దేవుడి దగ్గర అయితే పెట్టడానికి అయితే వచ్చాము.
ఎక్కడే పుల్లలు కూడా కొందరు తెచ్చుకొని మిగిలింటే అక్కడే వదిలేస్తూ ఉంటారు. ఒకవేళ లేకపోయినా కూడా ఇక్కడ దొరుకుతాయండి. పక్కన షాప్లో అయితే ఉంటాయి ఏం కావాలన్నా కూడా. అన్నీ తెచ్చాం కదా, లాస్ట్కి ఒకటైతే మర్చిపోయాము. బియ్యపిండి దీపం పెట్టాలి కదండి, బియ్యపిండి అయితే మర్చిపోయాము. సడన్గా గుర్తొచ్చింది ఎలా అని ఆ టైంలో అనుకునే లోపు <clears throat> ఇంటికి వెళ్ళొచ్చు ఒక 10 మినిట్స్, కానీ మళ్ళీ ఇంటికి వెళ్ళి మిక్సీ పెట్టుకొని రావాలంటే కొంచెం కష్టం కదా. పక్కనే షాప్లో దొరికిందండి ఎలాగో. ఇంకా ఫైనల్గా అయితే దీపం అయితే పెట్టేసుకున్నాము. తెచ్చి పిండి తెచ్చి కలుపుకొని దీపం అయితే పెట్టేసాము.
ఈ హాలిడేస్లో అయితే బాగా ఎంజాయ్
చేసామండి. మొత్తం అన్ని చోట్ల అయితే తిరిగేసి వచ్చాము. లాస్ట్ తిరుపతికి వచ్చాము. ఎప్పుడు చూసినా ఫస్ట్ తిరుపతికి వెళ్ళి మిగతా చోటుకి వెళ్తాము, కానీ ఇప్పుడైతే అలా చేయలేదు. ఫస్ట్ తిరుపతికి వచ్చేసి ఫస్ట్ మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి లాస్ట్ తిరుపతికి అయితే వచ్చాను. ఎందుకంటే పెళ్ళి ఉంటుంది కదా, ఆ టైంలో ఉంటే మంచిది కదా అనేసి. ఇక్కడ వచ్చేసి చెప్పాను కదండి అమ్మవారికి పెడతారనేసి ఇక్కడే పెడతారు. ఆ సైడ్ మునేశ్వరుడికి, ఈ సైడు ఆ క్లిప్ అనేది మిస్ అయిపోయింది. మునేశ్వరుడికి పూజ చేసే క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి. ఇట్లా అమ్మవారికి చీర పెట్టేసి రాళ్ళు 3 రాళ్ళు పెట్టి పూజించి ప్రసాదం మనం సపరేట్గా పెట్టాం కదా, ఆ ప్రసాదం అయితే పెట్టేస్తారు. సేమ్ అక్కడ ఎలా పెట్టామో ఇక్కడ కూడా అలానే ఒత్తులు పెట్టేసి దీపం అయితే ముట్టియాలి నెయ్యితో. ఇంకా అక్కడికి పెట్టేసాము. కాసేపు ఉన్న తర్వాత అయిపోయిందండి. ఇంకా అయిపోయిన తర్వాత పసుపు దారం అవన్నీ అందరికి ఇచ్చింది, పసుపు కుంకుమ అనేసి అలా. ఇంకా అందరం పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని కాసేపు కూర్చునేసి వచ్చేసాము. మళ్ళీ అన్నీ రిటర్న్ తెస్తామండి. ఏదైనా ప్రసాదం కొంచెం మాత్రం అక్కడ పెట్టేసి మిగతా అందరికి పంచేసి మిగతా అయితే తీసుకుని వస్తాము. నిదానంగా చేసుకునేంత టైం ఉండదులేండి, కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గానే చేసుకునేయాలి. మళ్ళీ చీరకి ఏదైనా కలర్ అంటుతుంది అనేసి ముందు చీరని అయితే పెట్టేస్తున్నాము. ఎందుకంటే అక్కడ కొంచెం నీట్గా లేదు కదా, ఏదైనా పడిపోతే మళ్ళీ మరకలు అలానే ఉంటాయని. ఇట్లా అమ్మవారికి ఏ పూజ చేసినా కూడా పసుపు దారాలు అయితే అందరికి ఇస్తారు. ఇక్కడే మునేశ్వరుడు, నాగులు, అమ్మవారు కానీ శివుడు అన్నీ ఒకే చోటనే ఉన్నారండి. గుడి అయితే పెద్దది. ఈసారి ఎప్పుడైనా వీడియో అయితే తీస్తాను. వీడియో అయితే తీయలేదు, ఫుల్ వీడియో అయితే తీయలేదు. కానీ మునేశ్వరుడికి వచ్చింది మాత్రం మీకు ఇంతకుముందు వీడియోలో కూడా ఒకసారి అయితే పెట్టాను. శివుడి గుడి మాత్రం చూపించలేదులేండి, ఈసారి ఎప్పుడైనా చూపిస్తాను. అన్నీ ఇక్కడే ఉంటాయి. ఇంతకుముందు మా పెళ్ళైన కొత్తలో ఇది ఒక్కటే ఉండేదండి, ఇంకొక చోటు ఉండేది. కానీ ఇప్పుడు మొత్తం గుడి చుట్టూ ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టేశారు. అలా అయిందన్న తొందరగా పూజ చేసుకున్న వాళ్ళు కానీ అన్నీ అయిపోయాయి. అన్ని చోట్ల పెట్టాం కానీ ఇక్కడ నందీశ్వరుడి దగ్గర మాత్రం పెట్టలేదు. అందుకు మళ్ళీ హారతి తెద్దామనేసి మళ్ళీ నంది దగ్గర వచ్చి పెట్టేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి ఏంటంటే పొంగల్ పెట్టుకునే దాన్ని కూడా డబ్బులు కట్టాలండి, 50 రూపీస్ అలా. ఒకవేళ మేకపోతు కానీ ఏదన్నా ఇచ్చినప్పుడు అదే వెంట్రుకలు అలా తీసుకున్నప్పుడు మళ్ళీ సపరేట్గా డబ్బులు అయితే ఇవ్వాలి. దానికి 500 300 తీసుకుంటారు. ఇప్పుడు మాత్రం 80 రూపీస్ ఎంతో తీసుకున్నారు. ఫస్ట్ టైం అండి. ఫస్ట్ మేము ఎప్పుడు మునేశ్వరుడు పెట్టుకున్నా పక్కన ఇలా అయితే పెట్టుకునేస్తాం అమ్మవారికి కూడా.
కానీ ఏం జరిగిందంటే ఆయన దీని కూడా పక్కన అమ్మవారికి కూడా డబ్బులు అడిగాడు. అందుకు మా అత్త అడిగింది, మేము ఎన్నేళ్ళ నుంచి పెట్టుకుంటున్నాం కానీ అలా లేదు, ఇప్పుడు ఎందుకు అలా చేస్తున్నారు అనేసి. అలా తెలియదు, మీరు పక్కన 2 పొంగలు వండినారంటే కంపల్సరీగా ఇవ్వాలి అనేసి ఇంకా ముక్కుబడి ఇప్పుడు అక్క వాళ్ళది కదా, వాళ్ళ ఇంట్లోనే పెళ్ళి కాబట్టి తనైతే తిరుగుతుంది. కొంత దూరం తను తిరిగింది, తర్వాత అయితే నాకు ఇచ్చేసింది. అయిపోయిన తర్వాత కూడా గుడి చుడతారండి. ముందు వచ్చేటప్పుడు ఒకసారి, అయిపోయిన తర్వాత కూడా తిరుగుతారు. ఇంకా తిరిగేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మునేశ్వరుడి గుడికి ఒక దారి ఉంది, శివుడి గుడికి ఒక దారి ఉందండి. శివుని గుడి టెంపుల్కి వచ్చే వాళ్ళు అక్కడికి రావాలి, మునేశ్వరుడు టెంపుల్ వచ్చేవాళ్ళు ఇలా రావాలి. ఇక్కడ వచ్చేసి ఇంకోటి ఏంటంటే ఓన్లీ మునేశ్వరుడు ఉండేళ్ళు మాత్రమే ఈ గుడికి వస్తారు. మిగతా అంటే ఇప్పుడు ఇంటి దేవుడు వేరే దేవుడు ఉన్నారు, వెంకటేశ్వర స్వామి కానీ ఇంకొక దేవుడు ఎవరైనా ఉంటే వాళ్ళు ఈ గుడిలోకి రారండి. ఎందుకో ఒక నెగిటివ్ అవుతుందనేసి రారు. ఓన్లీ మునేశ్వరుడు ఉండే వాళ్ళు మాత్రమే ఉంటారు. అందుకే మేము మా పిల్లల వెంట్రుకలు కూడా మేము ఎవరిని మా బంధువులను అయితే పిలవలేదు. ఎందుకంటే మళ్ళీ ఏదైనా అయిపోతే మళ్ళీ భయం కదండి. ఇక్కడ ప్రసాదం జస్ట్ ఇప్పుడు మేము పూజ చేసుకున్నాం కదా, ఈరోజు మా ఇంటికి ఎవరు కూడా రారు. మేము మళ్ళీ హౌస్ క్లీన్ చేసి నెక్స్ట్ డే అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే వస్తారు తప్ప ఈరోజు అయితే ఓన్లీ వస్తారు మునేశ్వరుడు పూజించే వాళ్ళు మాత్రమే వస్తారు తప్ప మిగతా వాళ్ళు రారు. అంటే కొందరు పట్టించుకోరండి, పట్టించుకోకుండా వచ్చే వాళ్ళు మాత్రం ఏం కాదు వచ్చేస్తారు. కొందరు మాత్రం పట్టించుకుంటారు కదా, అలాంటి వాళ్ళైతే రారు. ఇక్కడ సైడ్ వాళ్ళైతే రారు. మా ఇంట్లో కూడా ఎవరు రాలేదులేండి, మా అమ్మ వాళ్ళు కూడా ఎవరు ఇంతవరకు రాలేదు. వచ్చినా మా పిల్లల వెంట్రుకలకు వచ్చినా వాళ్ళు దూరంగా కూర్చొని ఉన్నారు. లాస్ట్ క్లిప్ అయితే మిస్ అయిపోయిందని చెప్పాను కదండి, ఇదే అండి మునేశ్వర పూజ అయితే ఇలా అయితే చేసుకున్నాము. ఇదైతే నాకు లాస్ట్లో దొరికింది, అందుకు ఇలా ఫైనల్గా కొంచెం క్లిప్ అయితే యాడ్ చేశాను. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇక్కడితో మా మునేశ్వర పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పత్రిక అక్కడ దేవుడి దగ్గర పెట్టేసి హారతి అయితే ఇచ్చేసాము. ఇంకా ఇప్పుడు ఈ రోజు నుంచి ఇంకా పత్రికలు పంచేదానికి ఎవరికైనా ఇవ్వడానికి అంత టైం సరిపోతుంది. 1 వీక్ 10 డేస్ ముందు అయితే పెట్టుకునేసాము. ఇంకా గంగమ్మ గుడికి, కొండపైకి, తిరుమలకి అన్ని చోట్ల పంపించాలి. ఇంకా ఇక్కడతో పెళ్లి పనులు అయితే స్టార్ట్ అయిపోతాయి. కొంచెం బిజీ బిజీగానే ఉన్నాంలేండి, కానీ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. ఈ వీడియోస్ అప్లోడ్ కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తాను, కానీ కంపల్సరీగా అన్ని వీడియోస్ అయితే వస్తాయి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి.